మరి అతి ప్రాచీనమైనటువంటి మలయాళ కాటేరి మాత మంత్రం ఈరోజు సాధక ప్రియులకు ఇవ్వదలుచుకున్న, చెప్పదలుచుకున్న. మరి ఈ మంత్రం కావాలనుకొని ఉపదేశం చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే మాకు ఫోన్ చేయాలి, మాతో మాట్లాడాలి. మాకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది, దాంట్లో సబ్స్క్రైబ్ చేయాలి. యూట్యూబ్ ఛానల్ అంటే చాలామంది ఏదో ఫేక్ మంత్రాలు పెట్టడం జరుగుతుంది, ఏదో కమర్షియల్గా రంగులు అద్ది బొమ్మలు పెట్టి అన్ని రకాలు చేయడం జరుగుతుంది. మా దగ్గర జెన్యున్గా ఉంటుంది, జెన్యున్గా విద్య మరి సిద్ధించుకున్నటువంటి మంత్రాలు కాగితం మీద రాసి మీకు చూపించడం జరుగుతుంది. కనుక ఈ మంత్రాలని నమ్మాలి. ఎవరు పడితే వాళ్ళు సోప్ టాప్ పెట్టి ఫోటోలు పెట్టి పెట్టే మంత్రాలను నమ్మకూడదు. దాంట్లో ఎలాంటి ఫలితాలు కూడా ఉండవు. కొంతమంది ఈ మధ్యకాలంలో చెప్తున్నారు, ఫోన్ ద్వారా కూడా ఉపదేశం ఇస్తాం, మాకు డబ్బులు కొట్టండి. ఫోన్ ద్వారా ఎవరు కూడా ఉపదేశం ఇవ్వడానికి అవకాశం ఉండదు. ఉపదేశం కావాలంటే గురువు దగ్గర రావాలి, గురు నమస్కారం చేసుకోవాలి, గురువు గారు చెప్పే విధి విధానాలను చేయాలి అక్కడ. దాని తదుపరి ఈ మంత్రాన్ని ఉపదేశం చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఏ మంత్రమైనా అలానే ఉంటుంది. ఇప్పుడు తెలుగు శాబర మంత్రాలు చెప్పడం జరుగుతుంది. తెలుగు శాబర మంత్రాలు మొత్తం పూర్తి స్థాయిలో అయిపోయిన తర్వాత మీకు మలయాళ మంత్రాలు చెప్పడం జరుగుతుంది. కనుక ఈ శత్రునాశన కాటేరి మంత్రం ఇప్పుడు ఇచ్చే మంత్రం, ఈ మంత్రం ఉపదేశం చేసుకోవాలనుకున్న వాళ్ళు 15,016 రూపాయలు తయారు చేసుకొని వచ్చి మా దగ్గర ఉపదేశం తీసుకోవచ్చు. తర్వాత సిద్ధింపజేసుకోవడం కూడా మా దగ్గరనే జరుగుతుంది. తర్వాత మీరు అన్ని రకాలుగా కూడా మంత్రాన్ని ఉపదేశం చేసుకొని మీరు కూడా గురువుగారి మరి మాదిరిగా మరి విద్యలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి ఈ మంత్రాన్ని చూద్దాం మనం. మంత్రాన్ని చూసే ముందు కూడా నేను ఒక మాట చెప్తున్నా, మీకు టైంపాస్ ఫోన్ చేసి ఇబ్బంది పడకండి, మా టైం వృధా చేయకండి. ధనము సంపాదించుకొని కుదుర్చుకున్న తర్వాతనే ఫోన్ చేసి రాండి. ఆ తర్వాత ఈ మంత్రాన్ని మేము ప్రాణప్రతిష్ఠ చేయాల్సి వస్తుంది. ఈ మంత్రానికి సంబంధించి ఒక యంత్రం ఉంటుంది, యంత్రాన్ని కూడా ప్రాణం పోసి మీకు ఇవ్వాల్సి వస్తుంది. దీని విధి విధానాలు కూడా ఇక్కడ మేము వచ్చినాక చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రం చూద్దాం ఒకసారి. ఓం నమో భగవతే మలయాళ భగవతి ఇస్మాకార కాళ్ళ కాళ్ళ మొక్కవే కన్యకాట్రేరి, కడుపు నొప్పి పెట్టవే గర్భకాట్రేరి, పిల్లల చంపవే పిల్లల కాట్రేరి దానవ కాట్రేరి. ఓం బుగా బుగల్ జతుశక్తి శంభు శంభు, నా పగవారి ప్రాణంబు తీయవే, ఇంత కట్టినా తుంచక నాతో గర్భమందు సొచ్చు శూలించి గ్రక్కునా తీయవే కాట్రేరి ఫం ఫం ఫట్ ఫట్ స్వహ. ఇంత అద్భుతమైనటువంటి కాటేరి మంత్రం ఇది. ఉచ్చాటన మంత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మంత్రాన్ని నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మరి చాలా నిష్ఠతోటి ఉండి ఒకరోజు మా దగ్గరికి రావాలి. వస్తే పారే గంగాజలంలో మరి ఫస్ట్ గురుమంత్రం ఉపదేశం చేసిన తర్వాత ఈ మంత్రాన్ని మీకు ఉపదేశం చేసి సిద్ధింపించి మిమ్మల్ని పంపించడం జరుగుతుంది. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలని ఇస్తుంది. దీని శత్రునాశనానికి, సర్వ పీడగ్రహ దోష బాధలని, భూతప్రేత పిశాచ పీడింపులని అన్ని రకాలుగా బాణమతి, చెల్లంగి, గాలి ధూళి ప్రతి సమస్య.